అరుణాచలంలో సముద్రం ఉందని మీకు తెలుసా? అరుణాచలంలో సముద్రం ఏంటని ఆశ్చర్యపోకండి. సముద్రంలాగా కనిపించే విశాలమైన చెరువు కలదు ఈ పవిత్ర క్షేత్రంలో. దాని పేరు సముద్రం అని పెట్టడానికి గల కారణం చాలా కాలం క్రిందటిది. ఒకసారి భగవాన్ శ్రీ రమణ మహర్షి ఆశ్రమవాసులతో కలిసి విస్తారమైన వర్షాలు కురిసిన పూర్తిగా నిండిన సముద్రాన్ని చూడడానికి వెళ్ళాడు. అప్పుడు శిష్యులు స్వామి చెరువుకు సముద్రం అని పేరు పెట్టడానికి కారణం ఏమిటి అని సందేహం వ్యక్తం చేశారు. చిరునవ్వు నవ్వి రమణ మహర్షి ఇలా చెప్పారు. పూర్వం ఈ ప్రాంతాన్ని పాలించే రాజుగారి భార్యకు సాగరాన్ని చూడాలని సరదా కలిగింది. భర్తకు తన కోరిక తెలుపుకున్నది. రాజ్యానికి వెలుపల రాజకీయ పరిణామాలు సానుకూలంగా లేవు. రాజు రాణిని సముద్ర తీరానికి తీసుకుని వెళ్ళలేని పరిస్థితి. కానీ ఏనాడు ఏ కోరిక కోరని భార్య కోరిన కోరిక కాదనలేడు. ఏమి చెయ్యాలి అన్న ప్రశ్న నుండి పుట్టిన జవాబు ఈ సముద్రం. కడలిని పోలిన పెద్ద చెరువును తవ్వించారు. సముద్రం అంటే ఇలా ఉంటుంది అని సగర్వంగా రాణికి చూపించి సంతోషపెట్టాడు. ఆ విధంగా ఏర్పడిన సముద్రమే ఇది అని శిష్యులకు రమణ మహర్షి చెప్పాడు.